డీ కు స్వాగతం ఈ రోజు వార్తలు ముఖ్య అంశాలు ఎన్నికల కమిషన్ తీరుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి పేరు నాని తీవ్రస్థాయిలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ తీరు చూస్తుంటే ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారి కళ్ల ముందే ప్రజాస్వామ్యం కట్టడి చేయబడుతుంటే ప్రజాస్వామ్యం కాళ్లు చేతులు కట్టబడుతుంటే ప్రజాస్వామ్యం తల నరకబడుతుంటే ఇవాళ చేష్టలు అడిగి ఎన్నికల కమిషన్ చూసే పరిస్థితి కళ్లు మూసుకుని నిద్ర నటించే పరిస్థితి నిజంగా ఎన్నికలకి సామెత ఉంది నిద్రపోయేవాడిని అయితే లేపచ్చు ఒక ఈ రాష్టంలో ఒక రాజకీయ పార్టీగా ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికల తంతుని వారి కళ్ళకి కట్టినట్టు చూపిద్దామని చెప్పని ఇక్కడికి వస్తే నిజంగా ఎన్నికల కమిషనర్గా కుర్చీలో కూర్చున్నటువంటి మహాత్మురాలు ఆవిడ నిజంగా నిద్రపోతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా అరిచో తట్టో లేపగలదు కానీ నిద్ర నటిస్తంటే చేయగలిగేదే పరిస్థితి ఉంటుంది నిజంగా ఇవాళ ఇక్కడ కూర్చున్నటువంటి ఎన్నికల విభాగంలో రాష్ట ఎన్నికల కమిషన్ లో కూర్చున్నటువంటి ఈ ఉద్యోగస్తులు ఈ అధికారులు ప్రత్యేక కమిషనర్ గాని మీరు వేరే సీట్లో కూర్చున్నప్పుడు మీరు తప్పులు చేస్తే లేదా మీరు పాపాలు చేస్తే మీరు కళ్లు కూర్చుంటే ఆ నాలుగు రోజులు ఆ డిపార్ట్మెంట్ చెడిపోద్దేమో గాని ఇవాళ మీరు చేసే చర్యల వల్ల మీరు నిద్ర నటిస్తాం వల్ల ప్రజాస్వామ్యాన్ని ముక్కల ముక్కలుగా నరుకుతుంటే తెలుగుదేశం పార్టీ మీరు కళ్లు మూసుకుని ఏమి పట్టనట్టు చెవులు మూసుకుని ఈ ప్రజాస్వామ్యాన్ని కూనిచేసేటువంటి పరిస్థితులు మీరు పట్టనట్టు వ్యవహరిస్తే ప్రజాస్వామ్యానికే నష్టం ఈ దేశానికే నష్టం అనేది మీరు గుర్తించుకోమని చెప్పని మీరు ఏదో సీట్లో ఉండి అవినీతికి లొంగిపోతేనో అధికారానికి అంటకాగితేనో జరిగేటువంటి నష్టం కంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి కుర్చీలో కూర్చొని ఈ రకమైన తంతు మీరు చేస్తంటే కంచే చేను మేసే చందన పోలీస్ వ్యవస్థ జిల్లా కలెక్టర్ జిల్లా ఎస్పీ ఇవాళ ప్రజాస్వామ్యాన్ని చంపే పరిస్థితులు ఉంటే ఎక్కడా విడ్డోరం మనం చూడడం ఎన్నికల కమిషన్ లో ఓటు హక్కుని ప్రోత్సహించడం కోసం ఓటు శాతాన్ని పెంచడం కోసం ఓటర్ దగ్గరగా ఓట్లను తీసుకెళ్తారు వ్యవస్థను తీసుకెళ్తారు పోలింగ్ బూత్లను తీసుకెళ్తారు కానీ ఇవాళ ఓటర్కి దూరంగా పోలింగ్ వ్యవస్థను తీసుకెళ్తూ ఓటర్కి దూరంగా పోలింగ్ స్టేషన్లు మారుస్తుంటే ఇక్కడ ముద్రలేస్తారు ఇంతకన్నా ప్రజాస్వామ్యాన్ని చంపటం ఇంకేముంటది ఎన్నికల కమిషన్ కుర్చీలో కూర్చొని ఇవాళ వారందరికీ కూడా చెప్పొచ్చాం అయ్యా మీ జేబులోంచి మీనా ఫోటో తీసేయండి అని చెప్పి టిఆర్న్ శేషన్ గారి ఫోటోలన్నీ కూడా పంచిపెట్టి వచ్చాం శాషన్ స్పూర్తిగా నా కనీసం ఒక్కరోజు నా బతకండయ్యా ఈ దిక్కుమాలిన మీనా లాగా బతకబాకండి అతను స్పూర్తిగా ఆఫీసుల్లో జేబుల్లో మీనా ఫోటో పెట్టుకుని బతకబాకండి శేషన్ ఫోటో ఒక్కరోజన్నా స్పూర్తి పొంది పొందమని చెప్పని ఇవాళ ఆఫీసులో అన్ని సీట్లలో కూడా చైర్మన్ సీట్లలో కూడా శేషన్ శాషన్ గారి ఫోటోని పంచిపెట్టి రావడం జరిగింది పైన అయినా మాకైతే ఆశ అంటే ఆశ చంపుకోలేక ఎక్కడోకడో ఏదో ఒక రోజు వీళ్ళు చదువుకున్నారు కదా ఐఏఎస్లు ఐపీఎస్ చదువుకున్నారు కదా ఏదో ఒక్క గంట బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం మేరకు వాళ్లు ప్రమాణం చేసి ఉద్యోగంలోకి వచ్చినటువంటి లేదా ఎన్నికల కమిషన్ సీట్లోకి వచ్చేప్పుడు చేసినటువంటి ప్రమాణాన్ని ఒక్కరోజనా ఒక గంట గుర్తు పెట్టుకుంటారేమన్నటువంటి ఆశతో పదే పదే ఇక్కడికి రావడం జరుగుతుంది ఆఫరాలో ఒక జెడ్పీటీసీ కోసం చంద్రబాబు కాళ్ల దగ్గర ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి శవాన్ని వాళ్ల కాళ్ళ దగ్గర పడేసే పరిస్థితుల్లో వాళ్ళు వ్యవహరిస్తున్నాని ఖండిస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా